టైం అయింది కొంతమంది పోయిలేమో కానీ మా అక్కలు చూడలేక ఎంతమంది స్వాగతం చెప్తున్నారు నేను మొన్న ప్రచారం చేసినప్పుడు కూడా జై శ్రీరామ్ ఒక కమలం పువ్వు అక్క గది ఎదురుంటదక్క లక్ష్మీదేవి కింద ఉంటదక్క లక్ష్మీదేవి అంటే పైసలు ఇస్తుంది కదక్క పువ్వుకి వేస్తే మంచికి ఇస్తుంది ఈ కాంగ్రెస్ వాడు పోటీ ఆయన ఎన్నికచ్చినప్పుడు మనము ఏం చేస్తామమ్మా ఓటుమా మోడీకి ఓటు అందుకనే కాంగ్రెస్ ఓటు ముందుకొత్తలేడు కలబడతానికి బిఆర్ఎస్ అసలు ముందు లేడు బతుకులు ఆడుకుంటారు నూనెతావా నిజామాబాద్ లో నో నిలబడతావా నిజామాబాద్ ఇవేలా పాప పెద్ద మనిషిని నూకేసి ముందరు ఇక ఆయన కూడా వచ్చి ఆయన కూడా భయమై మోడీని చూస్తే అభివృద్ధి అంటున్నాడు మోడీని చూసి మోడీ భక్తుడికి వేయకుండా ఓతారు నాయన రాహుల్ గాంధీని చూసి నీకేమంటావు అంకుల్ ఏమమ్మా ప్రధానమంత్రి అవుతారు మోడీ రాహుల్ గాంధీ సపోర్ట్ చేయాలి ప్రధానమంత్రి అయితే చేతులు చేపి ఎప్పుడు ఇవ్వడుతుంది అందరు లాస్ట్ అటువంటి నాయకత్వం మనకు అవసరమా లేదా ఒక్కసారి మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మొన్న ఎలక్షన్లు అన్ని ఫ్రీ స్కీమ్లు ముందు చెప్పి ముందు చెప్పింది చెప్తున్నా రాకేష్ గారు చెప్పిన ఆరు స్కీమ్లు ఆరు స్కీమ్లు ఆరు గ్యారెంటీలు ఆరు గ్యారెటీలు ఇప్పుడు ఏం చెప్తున్నారు ఆరు గ్యారెంటీలు రెండు వేల ఐదు వందలు వస్తున్నాయి ఆ మక్క ఎవరికన్నా వచ్చిన వచ్చేదమ్మనే రెండు వేల ఐదు వందలు ఇస్తాను ఇస్తాను కదా ఒక్కొక్క మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తాను అనడా లేదా ఆరు గ్యారంటీలకు ఓటేసాం అప్పుడు కేసీఆర్ మాట నేను మోసపోయి ఓటేసాం మళ్ళీ ఆరు గ్యారెంటీలకు మోసపోయి ఓటేసాం అప్పుల రాష్ట్రమే అని చెప్పి వాళ్ళే అప్పుల రాష్ట్రము మొత్తం అప్పులు ఉన్నాయి లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి అని మళ్ళీ అయినా లేనిపోయిన అబద్ధాలు చెప్పింది మా దిగు మోసం చేసింది ఇప్పుడు ఏమంటున్నాడు మొత్తం అప్పులు ఉన్నాయి ఈ అప్పులకు ఎట్లా కట్టాలనో మీకు ఏం చేయాలనో మీకేమంటున్నాడు రెండు వందల రెండు వందల యూనిట్ల కరెంటు కరెంటు ఈ రోజు నుంచి ఇస్తాను పెద్ద పేపర్లే రాయించు ఐదు వందల సిలిండర్ కి ఇస్తాను రాపిచ్చింది ఇవి పేపర్ల మీదనే ఉంటాయి ఓట్ల ఎవరకు పేపర్ల మీదనే మీకు రావు ఇవి కేవలం ఓట్ల కోసం అక్కడ ఒకటి ఒకటి ఒకటిచ్చి మిమ్మల్ని మురిపించి మిమ్మల్ని మోసం చేపించి ఈ పార్లమెంట్ లో ఓటు వాళ్ళెవ్వరు కూడా చెయ్యమని ఆయన మాటల్లోనే చెప్పింది కదా కేంద్రంలో పదిహేడు సీట్లు గెలిపియండి కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు అప్పుడే ఈ ఆరు గ్యారెంటీ అమలు చేస్తాం అంటే ఆయన మోసం చేసినట్ట అధికారంలోకి వస్తే అమలు ఆయన మళ్ళీ అయితే పదిహేడు సమ్మ అయిన

రైతు బంధు పదహైదు వేలు వచ్చిందా రైతు పన్నెండు వేలు వచ్చిందా ఏ పథకము లేదు ఇట్లనే ఇంకా బొత్తు నడుపుతారు పార్లమెంట్ ఎన్నికల ముందు ఎలాంటి మోసాలు చే చూసినా ఈ ఓటు దేశం కోసం ఈ ఓటు మన కోసం ఈ ఓటును ఖచ్చితంగా కమలం పువ్వు మీద ఓటేసి మీ పార్లమెంట్ సభ్యుని పెద్ద మెజార్తో గెలిపించండి నరేంద్ర మోదీ గారికి తెలంగాణ నుంచి పెద్ద ఎత్తున పార్లమెంటు సీట్లు భౌగోగించడానికి మరి ఇక్కడ నిజామాబాద్ ప్రజలందరూ అక్కలు చెల్లెళ్ళు అందరూ కూడా పూర్తిగా